అమరావతి ORR ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కీలక అడుగైతే పడింది. భూసేకరణ ప్రక్రియ మొదలైంది. అమరావతి ORR ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలక అడుగు పడింది. జిల్లాల వారీగా భూసేకరణకు కేంద్రం గెజిట్లు ప్రచురిస్తోంది. మొదట పల్నాడు జిల్లాలోని ఆయా మండలాల్లో గ్రామాలు, సర్వే నెంబర్లు, రైతుల పేర్లతో గెజిట్ని అయితే ప్రచురించింది. ORR ప్రాజెక్టుకు భూసేకరణ చేయబోతున్నామని ఆయా సర్వే నెంబర్లో భూమి అవసరమవుతుందని కూడా తెలిపారు. గెజిట్ నోటిఫికేషన్ 3Aలో ఆ వివరాలు కూడా పేర్కొన్నారు. పల్నాడు జిల్లాలోని 2 మండలాల్లోని 12 గ్రామాల పరిధిలో చేపట్టబోయే భూసేకరణకు సంబంధించి వివరాలు అందులో ఆ గెజిట్లో పొందుపరిచారు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు 1-2 రోజుల్లో గెజిట్ని ప్రకటన రూపంలో పత్రికల్లో కూడా ఇవ్వబోతున్నారు. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో కూడా కాపీలన్నీ కూడా అందుబాటులో ఉంచబోతున్నారు. ఇది వేగంగా పూర్తయితే అమరావతి ORR కూడా చాలా వేగంగా పూర్తవుతుంది. అధికారులు కీలక అడుగులు వేస్తున్నారు. మొత్తానికి అంటే ఇక ఆ సర్వే నెంబర్లు ఏవైతే ఉంటాయో అందులో ఉన్న స్థలాలు, పొలాలు ఇవన్నీ కూడా కంప్లీట్గా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. దానికి తగిన పరిహారం అయితే ఇస్తుంది.